హలో అండి, welcome back to our channel. ఈరోజు ఈ వీడియోలో మీ అందరికీ కూడా ఎంతగానో ఉపయోగపడే tips అయితే షేర్ చేయబోతున్నాను. సో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి. పిల్లలకి స్కూల్స్ స్టార్ట్ అయిపోయాయి. చిన్న పిల్లల్ని కూడా ఇంకా స్కూల్లో వేస్తూ ఉంటారు కదా. సో చిన్న పిల్లలు ఇంకా రాయడం నేర్చుకునే వాళ్ళు పిల్లలు ఉంటారు కదా. సో వాళ్ళకైతే పెన్ పట్టుకోవడం, పెన్సిల్స్ పట్టుకోవడం రాదు. పెన్సిల్ అయితే ఊరికే జార విడుస్తూ ఉంటారు. సో వాళ్ళ చేత మనము రైటింగ్ ప్రాక్టీస్ చేయించడానికి ఎక్కువగా రాపిస్తూ ఉంటాం కదా. సో వాళ్ళకి ఆ పెన్ పట్టుకునే విధానం ముందు అలవాటు పడాలన్నా, లేదంటే వాళ్ళు ఆ చేయి నొప్పెట్టకుండా ఉండాలన్నా కూడా చూడండి ఈ విధంగా వీడియోలో చూపిస్తున్న విధంగా మీరు పిల్లల చేతికి ఒక మంచి స్మూత్ రబ్బర్ బ్యాండ్ వేసేసి మీరు పెన్ అంటే పెన్ ఇంతలేక యూజ్ చేయరు కదా, పెన్సిల్ని మీరు ఇలా పెట్టించారంటే చూడండి వాళ్ళు చెయ్యి వదిలేసినా కూడా ఆ పెన్సిల్ అనేది వాళ్ళ చేతిని అలాగే పట్టేసుకొని ఉంటుంది అనమాట, కింద పడిపోకుండా ఉంటుంది. సో వాళ్ళకి రైటింగ్ తొందరగా ప్రాక్టీస్ అవుద్ది, కొద్ది రోజులు వాళ్ళకి చేయి నొప్పి పెట్టకుండా ఈజీగా ఉంటుంది. వాళ్ళు రాయడానికి కూడా చాలా బాగా ఇష్టపడతారు. ఇలా ట్రై చేయండి.
వానాకాలం స్టార్ట్ అయిపోయింది కదా, వాతావరణం అంతా చల్లగా ఉంటా ఉంటుంది.
నెక్స్ట్ వచ్చేసి ఇంకా వానలు పడతా ఉన్నాయి, కండరాల నొప్పులు, కీళ్ళ నొప్పులు ఎక్కువ అవుతూ ఉంటాయి.
ఈ టైంలో ఏంటంటే కండరాల నొప్పులు, కీళ్ళ నొప్పులు ఎక్కువ అవుతూ ఉంటాయి. పెద్దవాళ్ళలో ఇది ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది.
వాతావరణం చల్లగా ఉంటుంది కాబట్టి ఇంకా పెద్దవాళ్ళలో ఇవి ఎక్కువగా ఉంటాయి కదా.
దాన్ని భరించడం కోసం వాళ్ళు pain balms, pain killers use చేస్తూ ఉంటారు. వాళ్ళ హెల్త్ పాడవుతూ ఉంటుంది.
సో వాళ్ళ కోసం అయితే ఇక్కడ చూడండి, మీరు ఎటువంటి పెయిన్ బాంబ్స్, పెయిన్ కిల్లర్ ట్యాబ్లెట్లు వాడకుండానే జస్ట్ ఇంట్లోనే ఈ ఆయిల్తో మీరు తగ్గించేసుకోవచ్చు అనమాట.
అలాంటి అవసరమే లేకుండా ఇక్కడ ఈ విధంగా చేశారంటే కనుక వాళ్ళకి వెంటనే జస్ట్ నిమిషాల్లో రిలీఫ్ వస్తుంది అనమాట. మీ దగ్గర నువ్వుల నూనె కానీ, ఆవాల నూనె కానీ ఇవేవి లేకపోతే కొబ్బరి నూనె కానీ దానిలో ఒక గరిటెలో వేసుకొని ఇలా కొంచెం హీట్ చేసుకున్న తర్వాత దానిలో రెండు మూడు వెల్లుల్లి రెబ్బలు ఇలా క్రష్ చేసి వేసుకోండి.
పెద్దవాళ్ళనే కదా ఈ రోజులలో అందరికీ కూడా మడమల నొప్పులు, కింద పాదాల దగ్గర ఇలా వస్తూ ఉంటాయి కదా. మీ ఇంట్లో కనుక ఆవ నూనె కానీ, లేదంటే నువ్వుల నూనె కానీ, లేదంటే కొబ్బరి నూనె, ఈ మూడు నూనెల్లో ఏ నూనె ఉన్నా కూడా కొంచెం ఇలాగ తీసుకొని హీట్ చేసేసి దాంట్లో రెండు మూడు తెల్లగడ్డలు కొట్టేసి, అంటే వెల్లుల్లిపాయలు చిత కొట్టేసి వేయండి.
మరీ ఎక్కువ మాడాల్సిన అవసరం లేదు. జస్ట్ వేడైన ఆయిల్లో ఇలా వేసామంటే ఆల్రెడీ అది కొద్ది కొద్దిగా మరుగుతూ దాని లోపల ఉండే రసమంతా కూడా ఆయిల్లోకి వచ్చేస్తుంది అనమాట.
మరీ ఎక్కువగా వెయిట్ చేయాల్సిన అవసరం లేదు. ఇలా చూడండి, ఇప్పుడు వీడియోలు చూపిస్తున్న విధంగా చేసేసి అది గోరువెచ్చగా అయిన తర్వాత ఒక కాటన్ తీసుకొని మీకు ఎక్కడైతే పెయిన్ ఉంటుందో ఆ పెయిన్ మీద జస్ట్ అప్లై చేయండి చాలు.
కొంచెం చల్లగా అయ్యాక గోరువెచ్చగా ఉన్నప్పుడు ఒక కాటన్ తీసుకొని ఎక్కడైతే పెయిన్ ఉంటుందో అక్కడంతా అప్లై చేసుకోవాలన్నమాట. గోరువెచ్చగా ఉండాలి, మరీ చల్లగా అయిపోకూడదు. ఇది ఇలా రాసుకున్నప్పుడు మీకు వెంటనే రిలాక్సేషన్ తెలుస్తుంది.
అది గోరువెచ్చగా ఉన్నప్పుడు మాత్రమే అప్లై చేయాలి. ఎక్కువగా కాలుతున్నప్పుడు కానీ, లేదంటే మరీ చల్లగా అయిపోయినాక కానీ యూజ్ చేయొద్దు.
మీరు మళ్ళీ మళ్ళీ దీన్ని స్టోర్ చేసుకొని కూడా యూజ్ చేసుకోవచ్చు. మళ్ళీ వాడుకోవాలనుకున్నప్పుడు కొంచెం హీట్ చేసుకొని వాడుకుంటే దీన్ని ఎక్కువగా యూజ్ అవుతుంది.
ఇది స్టోర్ చేసేసుకొని మీరు మళ్ళీ మళ్ళీ యూజ్ చేయొచ్చు. యూజ్ చేసే టైంలో కొంచెం వేడి చేసుకొని చేయండి, చాలా బెటర్ Relief ఉంటుంది.
తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you.
ట్రై చేసి చూడండి. ఇంకా ఇలాంటి బాటిల్స్ అయితే మన ఇండ్లలో దాదాపు అప్పుడో ఇప్పుడో వస్తూ ఉంటాయి, మనం డస్ట్లో పడేస్తూ ఉంటాము. సో వీటిని మా చాలా రకాలుగా reuse చేసుకోవచ్చు. నేనైతే చాలా వీడియోస్ కూడా చేశాను. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక ఒకసారి మన ఛానల్లో చెక్ చేయండి. Waste bottle craft ideas, reuses ideas అయితే చాలా అంటే చాలా ఉన్నాయి. సో ఒకసారి మీకు కనుక ఇలాంటి bottle craft ideas కావాలి అంటే కనుక మన ఛానల్లో ఒకసారి చెక్ చేయండి. ఇంకా చూడండి, ఇలాగా వీడియోలో చూపిస్తున్న విధంగా కొంచెం చాక్ని హీట్ చేసి కట్ చేశారంటే చాలా స్మూత్గా వచ్చేస్తుంది. హీట్ చేయకపోయినా కూడా కట్ అవుతుంది, కాకపోతే ఏంటంటే రఫ్గా ఉంటుంది అనమాట. ఇలా హీట్ చేస్తూ కట్ చేయడం వల్ల ఏంటంటే ఎడ్జెస్ అనేవి షార్ప్గా లేకుండా స్మూత్గా ఉంటాయన్నమాట. ఒకవేళ ఏవైనా ఎగ్గులు తగ్గులు అనిపించినా కూడా మరొకసారి చాక్ని హీట్ చేసేసి చూడండి ఇలా అన్నారు అంటే అదంతా కూడా స్మూత్ అవుద్ది అనమాట. ఎందుకంటే ఇది మనం డైలీ లైఫ్లో రెగ్యులర్గా యూజ్ చేసే ఐటమ్స్కి ఆర్గనైజర్స్ చేస్తున్నాను అనమాట. సో వీటికి మన చేతికి ఎటువంటి హామ్ కలగకుండా, కుచ్చుకోకుండా ఇవి ఉండడం కోసము కొంచెం చాక్ని హీట్ చేస్తూ కట్ చేయాలి. ఇక్కడ చూడండి, ఈ బాటిల్ని మిడిల్ పార్ట్ కూడా కట్ చేస్తూ ఉన్నాను. ఇక్కడ ఇవి అయితే చాలా బెటర్గా యూజ్ అవుతాయి. ఒక్కసారి చూసారంటే మీకే అర్థమవుతుంది. ఒక బాటిల్ కట్ చేసి మీరు యూజ్ చేసి చూడండి. యూజ్ చేసిన తర్వాత నాకు కామెంట్ పెట్టండి మీకు ఎలా ఉందనేది. ఇక్కడ నేను ఇప్పుడు కట్ చేసిన ఇవి ఆల్రెడీ నేను యూజ్ చేస్తున్నాను కాబట్టి మీకు ఈ వీడియో షేర్ చేస్తున్నాను అనమాట.
ఇప్పుడు నేను కట్ చేసిన పక్కన పెట్టాను కదా, చూడండి ఆల్రెడీ నేను ఎట్లా యూజ్ చేస్తున్నాను అనేది మీకు యూజ్ చేసే ప్లేస్ కూడా చెప్తున్నాను చూడండి. నేనైతే ఇలా కట్ చేసిన వాటిని ముగ్గుపిండి వేసుకునేదానికి, అలాగే ముగ్గుపిండి కాకుండా మనం చాక్ పీసులు కూడా ముగ్గు వేసుకునేదానికి యూజ్ చేసుకుంటాం కదా. ముగ్గుపిండి అనేది బరువుగా ఉంటుంది. సో ఈ కింద పార్ట్, బాటిల్ కింద పార్ట్ అనేది చాలా మందంగా ఉంటుంది. అసలు ఇలా చూడండి, అవి వైట్ కలర్లో ఉండడం వల్ల బాటిల్లో ఇవి బయట నుంచి కొనుక్కొచ్చిన ఆర్గనైజర్స్ లాగా ఉన్నాయి. బాటిల్ కట్ చేసి పెట్టుకున్నాము అని అన్నట్టుగా కాకుండా ఏవో ఆర్గనైజర్స్ అనుకుంటారు చూడండి. మిడిల్ పార్ట్లో ఇలాగా గేట్ ముందు కలర్ కలర్లు చదువుకో చల్లుకుంటాం కదా, ఆ ప్యాకెట్స్ పెట్టుకున్నాను అనమాట. సో ఇలా ముగ్గు పిండి ఒక దాంట్లో, చాక్ పీస్లు ఒక దాంట్లో, కలర్ ఒక దాంట్లో ఇలా పెట్టుకొని యూజ్ చేసుకుంటున్నాను. ఆ ప్లేస్లో చూడండి అసలు ఎంత నీట్గా ఉందో. నేను కిటికీ మీద పెట్టేసుకున్నాను బయట వైపు గేట్ దగ్గర. ఆ చూడడానికి ఎంత అందంగా కనిపిస్తుంది కదా. ఇలా చిన్న చిన్న దీపాలు మనం తులసమ్మ దగ్గర కానీ మెయిన్ డోర్ దగ్గర కానీ పెట్టుకుంటూ ఉంటాము. గాలికి ఏంటంటే ఎక్కువసేపు నిలబడవు కదా, కొండెక్కుతూ ఉంటాయి. సో అలా అవ్వకుండా ఉండాలంటే ఇలా బాటిల్ మిడిల్ పార్ట్, పెద్ద బాటిల్ కాబట్టి ఇది చాలా వెడల్పుగా ఉంటుంది. సో మీరు చిన్న దీపాలు పెట్టుకున్నప్పుడు ఇలా వాటిని పెట్టేసుకోవచ్చు కూడా. అంతేకాకుండా ఇలాగా కట్ చేసిన పార్ట్ని బాత్రూంలో ఇలా బాత్రూమ్ బ్రషెస్ వాడుతూ ఉంటారు కదా, సో వాటిని పెట్టుకుని కింద హోల్స్ పెట్టుకున్నారు అంటే వాటర్ అంతా కిందికి వెళ్ళిపోతుంది. బ్రష్ అనేది మనం కింద పెట్టకుండా దీంట్లో పెట్టేసి పెట్టుకుంటే నీట్గా ఉంటుంది. ఇంకా ఇలా చిన్న సైజే కాకుండా మీరు బాటిల్ని పైన వరకు కూడా కట్ చేసుకొని పెట్టేసుకోవచ్చు. పొడవుగా కూడా ఉంటుంది, పొడవుగా ఉండే బ్రషెస్ కూడా ఉంటాయి కదా. సో వాటికి కావాలంటే బాటిల్ని పై దాకా కట్ చేసేసి పైన పార్ట్ ఒకటి కట్ చేసుకున్నారంటే కింద పొడవుగా ఉంటే సరిపోతుంది. ఇక్కడ చూడండి, బాటిల్ మిడిల్ పార్ట్ని ఇంకో రకంగా చేసుకోవచ్చు. మనం గ్రాసరీస్ తెచ్చుకున్నప్పుడు ఇలాగ కవర్స్ వస్తూ ఉంటాయి కదా, చక్కెరకి, కందిపప్పు, ఏ పప్పులైనా సరే ఇలాంటి కవర్స్ వస్తాయి కదా, ఇవి చాలా మంచిగా ఉంటాయి. వీటిని మనము చెత్త వేసుకునేదానికి, reuse చేసుకునేదానికి యూజ్ చేసుకోవచ్చు అనమాట. వాటి కోసం అయితే మనం ఎత్తి పెట్టుకుంటాం, దాదాపు అందరూ ఎత్తి పెట్టుకుంటారు. కాకపోతే ఎత్తి పెట్టుకున్న దగ్గర చాలా ఎక్కువగా హెవీగా అయిపోతుంది. ఇలా పెట్టేసుకున్నారు, దీంట్లో పెట్టుకున్నారంటే దీంట్లో ఎన్నైనా పడతాయి, ఆర్గనైజ్ చేసుకోవచ్చు కొంచెం స్పేస్లోనే.
సిల్వర్ పట్టీలు అయితే ప్రతి ఒక్కరి కాళ్ళకు ఉంటా ఉంటాయి కదా. సో ఇవైతే కొద్ది రోజులకి బాడీ హీట్ అయినప్పుడు నల్లగైతూ ఉంటాయి.
ఇంకా నెక్స్ట్ వచ్చేసి కాళ్ళకి పెట్టుకునే పట్టీలు. పట్టీలనే కాదు, వెండి ఐటమ్స్ ఏవైనా కూడా ఈ విధంగా మీరు క్లీన్ చేసుకున్నారంటే చాలా సింపుల్గా తెల్లగా అయిపోతాయి అన్నమాట.
సో ప్రతిసారి మనం పాలిష్ పెట్టాలంటే బయటకు తీసుకెళ్ళి ఇస్తూ ఉండాలి. అలా అవసరం లేకుండా ఇంట్లోనే వీటిని మంచిగా మెరుగు పెట్టించుకోవచ్చు అనమాట.
ఎక్కువ రిస్క్ తీసుకోవాల్సిన అవసరం లేకుండా, ఎక్కువ రుద్దాల్సిన అవసరం లేదు.
వీటిలో మురికంతా పోయి ఇవి మంచిగా తలతల మెరిసేలాగా చేసుకోవడానికి ఫస్ట్గా వాటర్ తీసుకుని దాంట్లో కొంచెం బేకింగ్ సోడా, కొంచెం టీ పౌడర్ వేసి బాగా మరిగించేసుకుని ఒక ఫైవ్ మినిట్స్ మరిగించారంటే సరిపోతుంది.
ఇవి ఫ్యాన్సీ పట్టీలు అనమాట. సో ఇవేంటంటే బ్రష్తో రుద్దడమో కొంచెం హార్డ్గా చేయడం వల్ల ఏంటంటే చైన్ అంతా సాగినట్టు అవుద్ది.
దాంట్లో పట్టీల్ని చూడండి, ఎటువంటి వాష్ చేయకుండానే డైరెక్ట్ తీయగానే చూడండి ఎంత తలతల మెరుస్తూ ఉన్నాయో.
సో అందుకోసం నేనేం చేశానంటే కొంచెం బేకింగ్ సోడా అలాగే టీ పౌడర్ వేసేసి మరిగిచ్చేసి ఒక ఐదు నిమిషాలు మరిగిచ్చేసి తర్వాత వాటర్ వాష్ చేశాను.
రుద్దే అవసరం లేదు, ఏం లేదనమాట. ఫ్యాన్సీ పట్టీలు అనేది ఎక్కువ రుద్దడం వల్ల సాగిపోయినట్టు అవుతూ ఉంటాయి.
ఇప్పుడు చూడండి, ముందు పట్టీలకి ఇప్పుడు పట్టీలకి ఎంత డిఫరెన్స్ ఉంటుందో మీరే అబ్జర్వ్ చేయండి.
సో రుద్దే అవసరం లేకుండా జస్ట్ దాంట్లో మరిగించి తీస్తే సరిపోతుంది. పట్టీలు అనేవి మంచి షైనీ షైనీగా కనపడతా ఉంటాయి.
జస్ట్ ఈ టీ పౌడర్లో అంటే డి డికాషన్లో బేకింగ్ సోడా వేశాను.
ముందుకి ఇప్పటికీ ఎంత డిఫరెన్స్ ఉందో మీరే గమనించండి.
ఈ రెండింటి కాంబినేషన్లో చూడండి పట్టీలు మంచిగా పాలిష్ అయిపోయాయి అనమాట.
మనము ఈ టీ పౌడర్ మంచి షైనింగ్ రావడానికి యూజ్ అవుతుంది. బేకింగ్ సోడా అనేది దాంట్లో ఉండే మురికిని తీసేస్తుంది అనమాట.
ఇంకా మనం బయటకు వెళ్ళి మెరుగు పట్టించాల్సిన పని లేదు.
సో ఒక ఫైవ్ మినిట్స్ మరిగిస్తే సరిపోతుంది. ఇలాంటి చాలా యూస్ఫుల్ Tips and craft ideas, reuses ideas చాలా ఉన్నాయి మన ఛానల్లో, ఒకసారి చెక్ చేయండి.
బేకింగ్ సోడా అంటే పట్టీలు ఉండే dust అంతా కూడా తీసేస్తుంది. టీ పౌడర్ అనేది మనకి మంచిగా పాలిష్ పెట్టినట్టుగా వస్తుందన్నమాట వెండికి.
మీకు నచ్చితే కనుక వీడియోని లైక్ చేయండి.
సో ఇలాగా ఉన్నాయి ఫైనల్గా.
Thank you for watching.
ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, మీకే అర్థమవుద్ది.
ఇలాంటి లిక్విడ్ బాటిల్స్ అయితే ఈ రోజుల్లో దాదాపు అందరి ఇళ్లలో ఉంటూనే ఉన్నాయి కదా.
నెక్స్ట్ వచ్చేసి ఇలాంటి లిక్విడ్ బాటిల్స్, మిషన్ లిక్విడ్ అందరు కూడా ఈ రోజుల్లో ఇవే యూజ్ చేస్తూ ఉంటారు కదా.
వీటి సైజెస్ని బట్టి వీటిని రకరకాలుగా డిజైన్ చేసుకోవచ్చు మనము. ఇక్కడ మీకైతే నేను ఒక ఐడియా చూపిస్తున్నాను.
సో ఈ బాటిల్ అయితే మంచి క్వాలిటీ మెటీరియల్తో ఉంటుంది కాబట్టి దీన్ని రకరకాలుగా యూజ్ చేసేసుకోవచ్చు.
ఇలాంటి చాలా వీడియోస్ మన ఛానల్లో అప్లోడ్ చేశాను, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి చెక్ చేయండి.
ఇక్కడ నేను తీసుకున్నది two and half litre bottle, చాలా పెద్ద సైజులో ఉంటుందన్నమాట.
ఇక్కడైతే ఇలా డ్రా చేసుకున్న విధంగా ఈ బాటిల్ని కట్ చేసుకోవాలి. ఇది బా two and half litre bottle కాబట్టి చాలా పెద్ద సైజులో ఉంటుంది అనమాట.
సో ఇది చూడడానికి ఇలా ఉంది కదా, ఇది మనకి మంచిగా ఫ్లవర్ షేప్ కానీ లేదంటే డిజైన్ లాగా క్రాస్గా అట్లా ఇట్లా డ్రా చేసుకొని కూడా కట్ చేసేసుకోవచ్చు.
మనకు ఒక మంచి ఆర్గనైజర్ ప్రిపేర్ అవుతుంది. ఇంకా ఇక్కడ అప్స్టైర్లలో ఉండే వాళ్ళకి కింద నుంచి ఏవైనా చిన్న చిన్న ఐటమ్స్ ఎవరైనా ఇచ్చిపోవాలంటే ఎక్కడము దిగడము ఇబ్బంది లేకుండా తాళ్ళు కట్టుకొని ఇలాంటి బాస్కెట్లు అయితే పెడతా ఉంటారు కదా.
నేనైతే ఇక్కడ సింపుల్గా చూపిస్తా ఉన్నాను. సో ఇలాగా వీడియోలో చూపించిన విధంగా ఇట్లా కట్ చేసేసుకొని మిడిల్లో రౌండ్గా పెట్టేసుకున్నారనంటే బుట్టలాగా రెడీ అయిపోతుంది అనమాట.
సో వాటికైతే ఇది చాలా బాగా యూజ్ అవుతుంది. మంచి మెటీరియల్, మంచి క్వాలిటీతో ఉంటుంది కాబట్టి ఎక్కువ రోజులు వస్తుంది అనమాట.
ఇది చాలా అపార్ట్మెంట్లో ఉండే వాళ్ళకి, పైన అప్స్టేర్స్లో ఉండే వాళ్ళకి రకరకాలుగా యూజ్ అవుతుంది.
అంతేకాకుండా దీనిని మనం ఇంట్లో ఒక బాస్కెట్ లాగా యూజ్ యూజ్ చేసుకోవచ్చు. దేవుడి దగ్గర మనము పువ్వులు పెడతా ఉంటాం, తీస్తూ ఉంటాం కదా, వాటన్నిటిని కూడా దీంట్లో అగరబత్తిల పొడి కానీ దీపం ఒత్తులు కానీ అన్నీ కూడా దీంట్లో పెట్టేసుకోవచ్చు.
అంతేకాకుండా మనము చెట్ల నుంచి పువ్వులు కోసుకొని రావాలన్నా, దేవుడి దగ్గర పెట్టుకోవాలన్నా, దేవుడి దగ్గర పెట్టిన పువ్వులు తీసినవి యూజ్ చేసుకునే దానికి కూడా ఇది చాలా రకాలుగా యూజ్ అవుతుంది.
చాలా పెద్ద సైజులో ఉంటుంది కాబట్టి చాలా బాగా యూజ్ అవుతుంది. మన చెట్ల నుంచి పువ్వులు కోసుకునేదానికి కూడా ఇది చాలా బాగా యూజ్ అవుతుంది అనమాట.
ఇది చాలా పెద్ద సైజులో ఉంది కాబట్టి ఒక బుట్టం లాగా మనకి చూడండి ఎంత స్పేసియస్గా ఉందో, చాలా పూలు పడతాయి కూడా దీనిలో.
ఇలాంటి చాలా ఐడియాస్ మన ఛానల్లో ఉన్నాయి, ఒకసారి చెక్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.
ఇలాగా ట్రై చేయండి మీ దగ్గర ఇలాంటి బాటిల్స్ ఉంటే కనుక.
ఇలాంటి బాటిల్స్ అయితే దాదాపు అందరి దగ్గర ఉంటూనే ఉంటాయి కదా.
నెక్స్ట్ వచ్చేసి ఇలాంటి బాటిల్స్ అయితే నేను ఇక్కడ ఇవి ఒక ఏడు బాటిల్ తీసుకొని కింద పార్ట్ని కట్ చేశాను.
సో వీటితో అయితే చాలా రీయూజెస్ చేసుకోవచ్చు అనమాట. సో ఇలాంటి చాలా వీడియోస్ మన ఛానల్లో అప్లోడ్ చేశాను, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి చెక్ చేయండి.
కట్ చేసేది అదంతా చూపిస్తే లేట్ అవుద్దని కట్ చేయడం చూపెట్టలేదు.
ముందుగా అయితే వీటిని ఇక్కడ కింద పార్ట్ ఇక్కడ కట్ చేసుకోవాలన్నమాట. నేనైతే ఇక్కడ ఒక సెవెన్ తీసుకున్నాను.
చాక్ని హీట్ చేసి కట్ చేశాను, కొంచెం ఎడ్జెస్ స్మూత్గా ఉండేలాగా.
అంటే మీరు ఎన్ని కావాలంటే అన్ని పెట్టుకోవచ్చు.
చూడండి ఇలాగా కింద పార్ట్ని తీసేసుకొని వీటిని అయితే రౌండ్గా ఒకదానికొకటి ఇలా ఫెవిక్విక్ వేసి అంటించేస్తున్నాను అనమాట.
కాకపోతే ఇక్కడ ఒక షేప్ లాగా రావడం కోసం నేను తీసుకున్నాను అనమాట. ఇలాగ అన్నీ కూడా ఈక్వల్గా ఉండేలాగా కట్ చేసేసి వీటిని ఒకదానితో ఒకటి ఇలా ఫ్లవర్ షేప్ వచ్చేలాగా అంటించేసుకోవాలి.
ఫెవిక్విక్ వేస్తే ఒక డ్రాప్ వేస్తే చాలు, మొత్తం నీట్గా అంటుకుంటాయి.
ఫెవిక్విక్ వేసారంటే చాలా క్విక్గా అంటుకుంటుంది అనమాట.
చూడండి ఈ షేప్ రావాలన్నమాట.
చూడండి ఇలాగ పెట్టేసి అంటించుకోవాలి.
ఫైనల్గా లుక్ అనేది ఇలాగా రావాలి.
వీటిని అయితే మనము ముగ్గు వేసేటప్పుడు కలర్స్ వేసుకుంటా ఉంటాం కదా, ముగ్గు పిండి, చాక్ పీసులు లేదంటే కలర్స్ అన్నీ కూడా వేసుకుని చక్కగా యూజ్ చేసుకోవచ్చు.
అన్నిటిని కూడా ఫెవిక్విక్ వేసేసి అంటించేసాను. చూడండి అంటించిన తర్వాత ఇలా ఉంది పట్టుకుంటే. ఇవి చాలా స్ట్రాంగ్గా ఉంటాయి, ఫెవిక్విక్ వేసాక ఊడిపోతాయేమో అనే భయం అవసరం లేదు.
బయట పెట్టుకున్నామంటే చూడడానికి అందంగా ఉంటుంది, మనకి చాలా రకాలుగా యూజ్ అవుతుంది కూడా.
ఇవేంటంటే మనము బయట మామూలుగా ముగ్గు వేసిన టైంలో కలర్స్ యూజ్ చేస్తూ ఉంటాం కదా.
ఇవన్నీ కూడా మనకి చే లోపలికి చేయి పోవడానికి ఈజీగా ఉంటుంది కాబట్టి తీసుకోవడం వేసుకోవడం ముగ్గు అనేది చాలా బాగుంటుంది అనమాట.
సో ఒక్కొక్క కలర్ ఒక్కొక్క దాంట్లో వేసేసుకోవడం, ఒక్కొక్క గిన్నెలలో పెట్టుకోవడమో లేకపోతే అట్లా పెట్టడం పడిపోవడమో అవి జరుగుతూ ఉంటాయి.
పెద్ద ముగ్గు వేసుకునేటప్పుడు కలర్స్ ఆ పక్కకి ఈ పక్కకి తిప్పుకోకుండా ఒకటే దాంట్లో వేసేసుకుని మనం చక్కగా యూజ్ చేసుకోవచ్చు.
లేదంటే ఒక్కొక్క కలర్ ఒక్కొక్క దగ్గర ఉంటా ఉంటుంది, చుట్టూ తిరుగుతూ వేసుకుంటూ ఉంటాం కదా.
ఇలాంటి చాలా వీడియోస్ మన ఛానల్లో ఉన్నాయి, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చెక్ చేయండి.
అన్ని కలర్స్ కూడా దీంట్లో వేసేసుకొని మీరు చక్కగా యూజ్ చేసేసుకోవచ్చు దీనితో.
వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you.
నెక్స్ట్ వచ్చేసి ఇలాంటి బాటిల్స్ ఉంటాయి కదా.
ఇలాంటి ప్లాస్టిక్ బాటిల్స్ అయితే మనము reuse చేయడానికి పెద్దగా యూజ్ చేయం కదా, సో తాగేసి పక్కన పడేస్తూ ఉంటాం.
సో ఎక్స్ట్రాగా మీ దగ్గర చాలా బాటిల్స్ ఉన్నాయి అనుకుంటే కనుక ఇలా ట్రై చేయండి.
కానీ వీటితో చాలా యూజెస్ ఉంటాయి, చాలా reuse చేసుకోవచ్చు కూడా.
పైన పార్ట్ని కట్ చేసేసి నేను ఇలా ఒక స్టెప్ వైజ్గా అంటించేసాను అనమాట.
సో ఇలాంటి చాలా వీడియోస్, చాలా craft ఐడియాస్ నేను మన ఛానల్లో పెట్టాను, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి చెక్ చేయండి.
కింద మూడు, మధ్యలో రెండు, పైన ఒకటి పెట్టేసి ఒక స్టెప్ వైజ్గా అంటించేసాను.
ఇక్కడ చూడండి, ఈ విధంగా పైన పార్ట్ని కట్ చేసేసి కింద త్రీ మూడు బాటిల్స్, పైన రెండు, పైన ఒకటి, ఇలా స్టెప్స్ వైజ్గా పెట్టేసి గమ్ వేసాను అనమాట.
ఇవేంటంటే మనము చూపిస్తాను చూడండి. ఇవి చా ఊడిపోకుండా చాలా గట్టిగా ఉంటాయి.
సో ఫైనల్గా దీని లుక్ వచ్చేసి ఇలాగా ఉంటుంది.
బయట స్లిప్పర్స్ అనేవి వదులుతూ ఉంటాం కదా డోర్ దగ్గర. సో అవి అక్కడొకటి అక్కడొకటి పడిపోవడము, కాళ్ళకు తగులుకొని అటు ఇటు అవ్వడము, అంతా కొంచెం ఎక్కువ గందరగోళంగా అనిపిస్తూ ఉంటుంది.
ఇదేంటంటే మనకి బయట చెప్పులు, స్లిప్పర్స్ అనేవి డైలీ వేర్ చెప్పులు ఇంటి దగ్గర వేసుకునేటివి పెట్టుకుంటూ ఉంటాం కదా, అవి అక్కడొకటి అక్కడొకటి పడేస్తూ ఉంటాము, ఇంటి ముందు అంతా గలీజ్గా కనిపిస్తాయి.
ఇంటి ముందు చూడడానికి అంత నీట్గా ఉండదు.
అలా లేకుండా ఇలా చక్కగా ఆర్గనైజ్ చేసుకోవచ్చు.
సో డైలీ వేర్ యూజ్ చేసే చెప్పులన్నింటినీ కూడా మీరు నీట్గా ఇలా పెట్టుకున్నారని అంటే చక్కగా మనకు ఒక చెప్పుల స్టాండ్ organizer Ready అయిపోతుంది అనమాట.
ఇలాంటి చాలా రీయూజెస్ వీడియోస్ మన ఛానల్లో ఉన్నాయి, ఒకసారి చెక్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.
చూడండి అలాగా. తర్వాత నెయిల్ పాలిష్ అయితే దాదాపు అందరు పెట్టుకుంటూనే ఉంటాం కదా లేడీస్ అన్నాక. సో ఏంటంటే హడావిడిగా పెట్టుకునే టైంలో పక్కనంతా కూడా అంటించేసుకుంటూ ఉంటాము. ఎక్కడికైనా వెళ్ళాలి అనుకున్నప్పుడు కొంచెం పెట్టుకున్న హడావిడిగానే పెట్టేసుకుంటూ ఉంటాం నిజం చెప్పాలంటే.
అప్పటికప్పుడు కూడా పెట్టుకున్నది కొంచెం డ్రై అవ్వదు. సో అట్లా ఎవరైనా నెయిల్ పాలిష్ పెట్టుకోవాలనుకుంటే కనుక ఫస్ట్ వేలి చుట్టూ ఇట్లా వ్యాజ్లిన్ కానీ లేదంటే ఏదైనా మాయిశ్చరైజర్ కానీ అప్లై చేసి తర్వాత మీరు నెయిల్ పాలిష్ పెట్టుకున్నారు అంటే చూడండి చాలా సింపుల్గా పెట్టేసుకోవచ్చు. అది ఈజీగా అంటుకుంటుంది, తొందరగా డ్రై అవుతుంది. ఇంకోటి పక్కన ఎక్కడ కూడా అంటుకోదనమాట. ఒకవేళ అంటుకున్నా కూడా జస్ట్ అలా అంటే ఆయిల్ ఉంటుంది కాబట్టి, అంటే మాయిశ్చరైజర్ ఉంటుంది కాబట్టి తొందరగా వచ్చేస్తుంది అనమాట. పక్కన ఎక్కడ అంటుకోకుండా నీట్గా కనిపిస్తుంది. లేదంటే స్కిన్ మీద అంతా అంటుకుంటే గలీజ్గా కనిపిస్తుంది కదా.
నెక్స్ట్ ఇలాగా ట్రై చేసి చూడండి.
నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మనము ఇయర్ రింగ్స్ అయితే చా పెద్ద పెద్ద బుట్టాలు జుమ్కీలు లాంటివి పెట్టుకుంటూ ఉంటాం కదా. ఇవైతే చెవులన్నీ సాగిపోయినట్టు అవుతూ ఉంటాయి. మనకి చెవులు కొద్ది రోజులకి చాలా వెడల్పుగా అవుతుంది హోల్ అనేది. సో అలాంటి ప్రాబ్లం రాకుండా ఉండాలంటే ఇక్కడ చూడండి, డబల్ టేప్ ఉంటుంది కదా అందరి ఇళ్ళల్లో, ఆ డబల్ టేప్ని కొంచెం చిన్న పీస్గా కట్ చేసుకోండి. ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టుగా చిన్న పీస్ కట్ చేసేసి దాన్ని వెనకాల మనము ఇయర్ రింగ్ పెట్టుకునే హుక్ ఉంటుంది కదా, దానికైతే పెట్టేసేయండి. ఇది పెట్టడం వల్ల అది చెవుకి అతుక్కున్నట్టుగా ఉంటుంది, మనకి సాగినట్టు వేలాడినట్టు అవ్వకుండా ఉంటుందన్నమాట. చెవు ఎక్కువగా సా హోల్ పెద్దగా అవ్వకుండా కూడా యూజ్ అవుద్ది ఈ టిప్ అయితే. ఎందుకంటే శారీ మ్యాచింగ్ డ్రెస్ మ్యాచింగ్ కోసం అయితే పెట్టుకుంటానే ఉంటాం కదా, ఒకసారి ట్రై చేయండి.